బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో నాన్న ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎందుకు తెలుసు కదా నేను కరూర్ వైశ్య బ్యాంక్ డీలైట్ యాప్ యూస్ చేస్తూ ఉంటాను దీని ద్వారా ఫండ్ ట్రాన్స్ఫర్ జ్వెల్ లోన్ ఫిక్స్ డిపాజిట్ డీమాట్ సర్వీసెస్ అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను అమ్మ నాన్న నీ చూసావా టెక్ అయిపోయారు ఓహో నేను నా బిల్ పేమెంట్స్ మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను ఓకే ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ ఇప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్ని అన్నమాట మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ కేవీబీ డీలైట్ యాప్ వన్ యాప్ కంప్లీట్ బ్యాంకింగ్ జై వాస్వి వాస్వి శతమానం భౌతిక స్వాగతం సుస్వాగతం ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకునే మీ వాస్వి నాయకులను చూద్దాం వజ్ర వైడూర్యాలంకరణం మణిహా మహాపుత సంతో రాగ సి సంతోషం ప్రతిక్షణం మాణిపల్లి జ్యువెలర్స్ ఈరోజు పెళ్ళో చక్రం వాస్పీ నాయకుల చూద్దాం వాస్పీఎన్ దేవత నాగ శ్రీనివాస్ నవీన ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ ధర్మవరం డిస్ట్రిక్ట్ బి టూ జీరో సిక్స్ వీరికి వాస్పీ అమ్మవారి నుండి ఆశిస్తుంది మరియు వాస్పీ శతమానం బోధ నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు శ్రీర్వక్షమానం ధనం పశుం బహుపుత్ర లాభం ீர் <inaudible> மாயோ <inaudible> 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 ఇంటర్నేషనల్ వరల్డ్ మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవి నాయకులందరికీ వాసువి అమ్మవారి నుండి ఆశిస్తులు మరియు వాసు శతమానం పోతుంది పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసి తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం జై వాసవి